సీపీఎం జిల్లా పార్టీ కార్యదర్శిగా ఎన్నికైన కరణం ప్రసాద్ గారికి హృదయపూర్వక అభినందనలు. ఆయనకున్నటువంటి రాజకీయ జీవితం నేపథ్యం జిల్లాలో ఇది ఒక మంచి ఒక ఉన్నతమైన అవకాశం పార్టీ ఆయనకి ఈ మహాసభ ద్వారా కల్పించింది. ఈనాడు దేశ రాజకీయాలలో మనం చూస్తున్నాం వామపక్ష రాజకీయాలు ప్రధానంగా, అందులో ఒక విప్లవ పార్టీగా ఒక మహోన్నతమైనటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ప్రపంచంలో జరిగినటువంటి పరిణామాల్ని గత 100 సంవత్సరాల్లో మహోన్నతమైనటువంటి త్యాగాలు, మహాపురుషుల యొక్క వాళ్ళ జీవితాల్ని అర్పించి మార్క్సిజం లెనినిజం బాటలో ప్రపంచ యుద్ధాలు పూర్తి అయిన అనంతరం భారత స్వాతంత్రోద్యమ స్ఫూర్తితో కమ్యూనిస్టుల యొక్క వాళ్ళ యొక్క అవిరహమైనటువంటి కృషి విడదీయరాంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు అఖిల భారత మహాసభలు అనుగుణంగా రాష్ట్రంలో రాష్ట్ర మహాసభ నెల్లూరులో జరగబోయే దానికి ముందుగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అన్ని జిల్లాల యొక్క మహాసభలు ఇప్పుడు జరుగుతున్నవి. ఎంతో నూతనోత్సాహంతో శ్రామిక వర్గ ప్రయోజనాల్ని ఒక విప్లవ పార్టీగా జనాల్ని అట్టడుగు వర్గాలు నుంచి కార్మికులు, కర్షకులు కేంద్రంగా మేధావులు, యువజనులు, మహిళలు అనేక వర్గాల్ని కలుపుకొని భారతదేశంలో అనూహ్యంగా అన్ని సామాజిక వర్గాలకి ఒక అభ్యుదయం వైపుకు కమ్యూనిస్టులు పురోగమన స్థానంలో గొప్ప సామాజిక పరివర్తన కలిగించడంలో కమ్యూనిస్టుల యొక్క కృషి అమోఘమైనదండి. ఈ చరిత్ర నుంచి వీరిని ఎంత మాత్రం కూడా మనం విడదీయలేనిది. మానవ సమాజం యొక్క అభివృద్ధి పురోగతి ఈనాడు చాలా వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడున్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి వామపక్ష, లౌకిక, ప్రజాతంత్ర శక్తులను కూడదీయటంలోని అమోఘమైనటువంటి పాత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టుకు ఉంది. ఈ మధ్యకాలంలో అఖిల భారత కార్యదర్శి సీతారాం ఏచూరి అకాల మరణం పార్టీకి ఒక విధంగా చెప్పుకోదగ్గ చాలా నష్టం కలగజేసింది. దానిని ఇప్పుడు ఈనాడు యువతరం బాగా అనుభవమైనటువంటి నాయకులు రాటుదేలి కష్ట నష్టాలకి అనేకమైన ఇతిబాధలకి నిలబడి తట్టుకొని భారత శ్రామిక వర్గ ఉద్యమ యొక్క కరదీపికలుగా ఒక మహోన్నతమైన నాయకులుగా ఈనాడు వామపక్ష నాయకుల్లో సీపీఎం పార్టీ ఒక గొప్ప విప్లవ పాత్ర నిర్వహించవలసిన పాత్ర ఎంతైనా ఉంది. ఈనాడు మనం చూస్తున్నాం, దేశం యొక్క అపారమైనటువంటి వనరులు, ప్రకృతి వనరులు, మానవ వనరులు దోపిడీ చేయటంలో పాలక వర్గం యొక్క రాజ్యాంగ యంత్రం ఏ విధంగా అతి కొద్ది మంది ప్రయోజనాల కోసం దాన్ని క్రోనీ క్యాపిటలిజం అని ఆశ్రిత వాత్సల్యంతో ఒక విధంగా రాజ్యం యొక్క ఆవిర్భావమే చారిత్రకంగా అనుకూలంగా ఒక వ్యక్తిగత ఆస్తిని నిలబెట్టడంలోనే సమాజం యొక్క వర్గ విభజన జరిగింది. దానికి ఒక మార్క్సిజం లెనినిజాన్ని అధ్యయనం చేయటం వల్ల మాత్రమే మనం ఈనాడు ప్రపంచంలో జరిగే పరిణామాలని చాలా స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతాం. మన జీవిత విధానాన్ని కూడా ఆ విధంగా మనం తీర్చిదిద్దుకుని భారత కమ్యూనిస్ట్ మార్క్సిస్ట్ పార్టీకి మనం మన మన వంతుగా మనం కృషి చేయటంలోనూ దానికి వెన్నుదట్టి ముందు ముందు నడపటంలో దీనికి అపారమైనటువంటి అనుభవం ఉంది. 3 రాష్ట్రాల్లో ప్రభుత్వాలు ఏర్పాటు చేసింది. దేశమంతా మొత్తం మీద శ్రామిక వర్గానికి అసలు సిసలు నిఖర్చైనటువంటి ఒక విప్లవ పార్టీగా భారత స్వాతంత్రం యొక్క విలువలు, సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటం, కలోనియల్ సిస్టమ్కి వ్యతిరేకంగా, బ్రిటిష్ ఇండియాకి వ్యతిరేకంగా కృషి చేయటంలో ప్రధానంగా ఆనాడు మహోన్నతమైనటువంటి కమ్యూనిస్టు అగ్రనాయకులు పుచ్చలపల్లి సుందరయ్య గారు, మాకినేని బసవపున్నయ్య గారు, చండ్ర రాజేశ్వరరావు గారు, మహోన్నతమైనటువంటి అలాగే తరిమెల నాగిరెడ్డి గారు, అలాగే బెంగాల్లో జ్యోతి బసు అనేకమైనటువంటి గొప్ప 34 సంవత్సరాల అనుభవం నిర్వహించినటువంటి అపారమైనటువంటి అనుభవం మనకుంది. కేరళ, త్రిపురలో కూడా మనం ప్రభుత్వాలు నిర్ణయించాం. ప్రపంచంలోనే ఎక్కడ ఏ విధంగా లేనటువంటి ఒక మహోన్నతమైన చారిత్రక పరిణామ దశకి మనం ఈనాడు చేరుకున్నాం. ఈనాడు సోషలిజం అనేది అధ్యాయం అనేది చాలా ముందుకి వేగంగా పయనిస్తున్నది. ఇప్పుడు నుండి ఉత్పత్తి శక్తులు, ఉత్పత్తి సంబంధాలు, ఉత్పత్తి సాధనాలు ఎవరి చేతుల్లో అయితే ఉన్నాయో ఏ విధంగా దాన్ని కమ్యూనిస్టులు ఈనాడు పూర్తిగా దాన్ని చాలా కూలంకషంగా శాస్త్రీయంగా అధ్యయనం చేసి శ్రామిక వర్గానికి నాయకత్వం వహించగాను ఒక అగ్రగామి విప్లవ పార్టీగా మార్క్సిస్ట్ పార్టీ ఖచ్చితమైన రాటు తేలింది. అనేకమైన పొరపాట్లు, వెనుకబాటులు అలాగే ఒక ప్రభుత్వాలు నడిపినటువంటి అపారమైన అనుభవం ఉంది. ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం. ప్రపంచ పరిణామంలో ఈనాడు భారతదేశంలో ఉంటే ప్రాంతీయ పార్టీలు, రకరకాలైనటువంటి విభిన్న గ్రూపులు, మనం వాటిని అర్థం చేసుకుని పూర్తిగా అట్టడుగు వర్గాల్లోకి వెళ్ళి కార్మిక కర్షక ఐక్యతతోటి ఒక విప్లవ పార్టీని మనం నిర్మించుతామని నాకు.